బద్వేలు పట్టణంలో ఇద్దరు యువకులు అంటే పసుపులేటి సాయి కుమార్ మరియు పసుపులేటి ప్రశాంత్ ఇద్దరు కూడా సిద్ధవటం రోడ్లో చనిపోవడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా బద్వేలు టౌన్లో నివసించేటటువంటి లకిడి విజయభాస్కర్, అతని ఇద్దరు కొడుకులు లకిడి ప్రమోద్ కుమార్ అండ్ చిన్న కొడుకు తరుణ్ తేజ్, తరుణ్ తేజ్ స్నేహితులైనటువంటి భరత్ కుమార్ రెడ్డి, గణేష్, ఉదయ్ కుమార్, వీళ్ళ 6 మంది కూడా వాళ్ళను చంపడం జరిగింది సిద్ధవటం రోడ్లో. యాక్చువల్గా దీనికి మెయిన్ కారణం ఏంటంటే సిద్ధవటం రోడ్లోనే నిన్నటి దినమున 11 గంటలప్పుడు లక్కిడి విజయభాస్కర్ పెద్ద కొడుకు ప్రమోద్ కుమారు మార్కెట్ యార్డ్ దగ్గర ఉండగా చనిపోయినటువంటి ఇద్దరు కూడా ఆ వ్యక్తితో గొడవ పడడం జరుగుతుంది. గొడవ పడడం కాకుండా అతనికి వెనకాల చేతితో కొట్టినప్పుడు ఒక దెబ్బ తగులుతూ ఉంది. అది మనసులో పెట్టుకొని ఆ విషయాన్ని వాళ్ళ నాన్నకు వాళ్ళ తమ్ముడికి తను చెప్పగా వాళ్ళందరూ కలిసి ఎలాగైనా సరే ఈ ఇద్దరు వ్యక్తులను చంపాలని నిర్ణయించుకొని మిగతా ఇద్దరు స్నేహితులకు ఫోన్ చేసి అందరూ కలుసుకొని అక్కడి నుండి వీళ్ళు ఎక్కడున్నారని సెర్చ్ చేసుకుంటూ వచ్చే క్రమంలో సిద్ధవటం రోడ్లోనే నిన్న నేరం జరిగిన ప్రదేశంలో వాళ్ళు కనపడడం జరిగింది. వెంటనే అక్కడి నుండి వాళ్ళు ప్రమోద్ కుమారు ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి కొట్టి కత్తితో పొడిచి మరియు బండరాయితో చంపడం జరిగింది. అలాగే సాయి కుమార్ను లక్కిడి విజయభాస్కరు అతని చిన్న కొడుకు పొడవగా ఈ తరుణ్ తేజ్ స్నేహితులైనటువంటి మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ పట్టుకోవడం, కాళ్ళు చేతులతో తన్నడం జరిగింది. అయితే లక్కిడి విజయభాస్కర్ ఇద్దరు కొడుకులు కూడా ఇద్దరు వ్యక్తులను పొడవడం వలన వాళ్ళు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. అయితే సాయి కుమార్కు కొద్దిగా ప్రాణం ఉండడంతో హాస్పిటల్కి షిఫ్ట్ చేశాము. కానీ తను హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోవడం జరిగింది. ఈ ఇద్దరిని చంపేదానికి కారకులైనటువంటి 6 మందిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా కోర్టు ముందు హాజరు పెడుతున్నాము. ఈ కేసులో దర్యాప్తు కూడా వేగవంతం చేసి ముద్దాయిలకు శిక్ష పడేలా చేస్తాం. అది వాళ్ళని చంపాలనే వచ్చారు, ఆ క్రమంలో చంపారు.
సార్, కత్తి లకిడి విజయ్.